తీసుకురావాలనే ఉద్దేశం ఈ భారతదేశంలో నడుస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ గారు, మన మల్లికార్జున ఖర్గే గారు రాజ్యాంగ పరిరక్షణ కాపాడాలనే ఉద్దేశం కొద్దీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఒకసారి గుర్తుంచుకోవాలి, ఈ రోజు నేను ఈ మైక్ మట్టు మాట్లాడుతున్నంటే డాక్టర్ బాబాసాహెబ్ తీసుకురావాలనే ఉద్దేశం ఈ భారతదేశంలో నడుస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ గారు, మన మల్లికార్జున ఖర్గే గారు రాజ్యాంగ పరిరక్షణ కాపాడాలనే ఉద్దేశం కొద్దీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఒకసారి గుర్తుంచుకోవాలి, ఈ రోజు నేను ఈ మైక్ మట్టు మాట్లాడుతున్నంటే డాక్టర్ బాబాసాహెబ్ పెట్టిన భిక్షనే. ఆయన రాసిన రాజ్యాంగంలో ఈ పదవులన్నీ అనుభవించి ఈ దేశ ప్రధానమంత్రి కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ మనకు ఈ పదవులు ఉన్నాయంటే ఆ రాజ్యాంగం వల్లనే కల్పించింది హక్కు. మనకు మొన్నటికి మొన్న తెలంగాణ వచ్చిందంటే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే తెలంగాణ వచ్చింది. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం ఒకే ఒక నినాదం, జై శ్రీరామ్, జై హనుమాన్. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే బీజేపీ వచ్చినాకనే మనం బొట్టు పెట్టుకుంటున్నామా, బీజేపీ వచ్చినాక మనం జై శ్రీరామ్ అంటున్నామా? రామాయణం రాసిన వ్యక్తి ఏమో దేవుడు అయిపోయిండు, రాజ్యాంగం రాసిన వ్యక్తి ఏమో దళితుడు అయిపోయిండు. అది ఒకసారి గుర్తించాలని మన రాహుల్ గాంధీ గారు ఈ పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి ప్రతి గడప గడపకు జై.